Kusumahara Kusumahara. ఇరవై నాలుగవ టాపిక్లో సేవ సేవాభావం గురించి, ద్రష్టకు అంటే యోగ ద్రష్టకు భక్తికి తేడా గురించి చర్చ. ఇప్పుడు జనరల్గా ఏమిటంటే ఒక ఉదాహరణ చూడండి. కారాగారంలో ఉన్న ఖైదీకి రాజును పొగిడాడట. ఆ రాజు దాన్ని ప్రసన్నుడై అతనిని విడుదల చేశాడట. ఇది ముక్తి అనమాట. అంటే బందీ విడుదల అని. అంటే సంసారం అనే కారంలో కారాగారంలో బందీ అయిన జీవునికి ముక్తి ఈ విధంగా ఉంటుందంటాడు. సరే, ఇంకొక ఎగ్జాంపుల్. ఇంకొక బందీ అయినటువంటి ఖైదీ రోజు పువ్వులు మాల కట్టి రాజుగారికి పంపేవాడట. రాజు ప్రసన్నుడై అతనిని విముక్తిని చేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. బందీ ఈ విధంగా ప్రార్థించాడు. రాజా, నన్ను దయచేసి బందీగానే ఉండనివ్వండి. నేను మా మాలలల్లి మీ సేవ చేసుకుని తృప్తి పడతాను. నన్ను ఈ సేవ చేసే భాగ్యం నుండి దూరం చేయకండి అన్నాడట. రాజు ఇంకా సంతోషించి ఇతనిని రాజధానిలో నియమించండి అని ఆజ్ఞాపించాడట. అక్కడ అతను కట్టే పూల మాలల వల్ల రాణిగారు చాలా సంతుష్టురాలయ్యారు. ఇటువంటి మాలలు రాజాంతఃపురంలోని పర్యంకముల మీద అలంకరింపబడాలి. ఇతన్ని రాజాంతఃపురంలో ప్రవేశపెట్టండి అని ఆజ్ఞాపించిందంట. అతను అంతఃపురమును అలంకరించే పనిలో నియమింపబడ్డాడు. చూడండి ఇక్కడ, అంటే పరమాత్ముడు ముక్తిని సులభంగా అనుగ్రహిస్తాడు, కానీ భక్తిని మాత్రం ఇవ్వవాడు ఇవ్వవాడు. కారాగారం నుండి ఎవడైనా విడుదల చేయవచ్చునే కానీ అంతఃపుర సేవలో అందరినీ నియుక్తులు చేయలేం. అది కేవలం భక్తి, కేవలం వాళ్ళ ఆనందం కోసమే బతుకుతున్న వాడికే ఇస్తారు అది. భక్తుని భవబంధములు లేవు భక్తునికి. మరి సంసారం అతనికి ఆసక్తియే ఉండదు. అతను భవబంధముల నుండి విముక్తుడు అయ్యాడు. భక్తునికి భావబంధనము భగవద్బంధనము ఉంటాయి. అతను భగవంతునితో సంబంధం కలిగి ఉంటాడు. అందువలన భక్తి జ్ఞానము కంటే శ్రేష్టమైంది. యోగ చిత్త నిత్య నిరోధ అంటాడు. యోగం చిత్తవృత్తి నిరోధ నిర్వాహ అంటే చిత్తవృత్తి నిరోధమే యోగం అన్నారు. అయితే భక్తి చేత చిత్తవృత్తి నిరోధమైన ఎడలా అది యోగంతో సమానమే అగును. కాబట్టి భక్తి యోగము భక్తి యోగం కన్నా శ్రేష్టమైంది అంటున్నారు. ఎందుకంటే చిత్తవృత్తి నిరోధం జరిగిన తర్వాత ద్రష్ట స్వరూపమే స్థితిగా ఉన్నది. స్వరూపం అంటే ఏమిటి? స్వస్వరూపం గ్రహించి, అంటే స్వస్వరూప జ్ఞానం పొంది ఆత్మలో ప్రకాశిస్తూ ఉంటాడు. అప్పుడు ద్రష్టకు బాహ్య ప్రకృతి గోచరించదు. ఇది యోగి యొక్క పూర్ణావస్థ, నిర్వికల్ప సమాధి అంటారు. అయితే భక్తిలో మాత్రం చిత్తవృత్తులన్నీ భగవంతునిలోనే నిరోధింపబడతాయి. అది తేడా. యోగములో ద్రష్ట యొక్క స్వరూపంలో స్థితి కలిగి ఉంటుంది.
భక్తి చేత జీవాత్మ యొక్క ఉనికి, ఆయన లొకేషన్ పరమాత్మలో ఉంటుంది. అది భక్తి భక్తి చేత ఏమంటే జీవాత్మ యొక్క ఉనికి ఎక్కడ ఉంటుంది? పరమాత్మలో ఉంటుంది. అంటే సాయుధ్యముక్తి కలుగుతుంది అంటాడు. ఈ విధముగా భక్తి వల్ల నిష్కామ కర్మ ధర్మజ్ఞాన యోగములన్నింటినీ ఫలమైన భగవత్ప్రాప్తి లభిస్తుంది. అయితే భగవత్ప్రాప్తి చేతనే భక్తి గొప్పదిగా అనలేము. ఎందుకంటే భక్ భక్తి భగవత్ప్రాప్తికి సా సాధనమైనట్లే అది శ్రేష్టమైన అని ఎట్లా అనుకోగలము అంటూ పిల్లను పిల్లవాడిని కలిపే వ్యక్తి మధ్యవర్తిగా చెప్పబడతాడు. అయితే భక్తి జీవుని భగవానునితో కలవడం చేతనే చరితార్థత చెందదు. అది ఫలస్వరూపము, స్వరూపమే శ్రేష్టమైంది. భక్తి చేత భగవంతుని పొందినట్లయినా భక్తి విడిచెదవా? విడవు కదా, భక్తి చేస్తూనే ఉంటావు. అంటే ఇక్కడ ఏమంటాడంటే భక్తి యొక్క ఫలము భగవత్ప్రాప్తియే కాదు, భక్తి వల్ల గోలోక సాకేత వైకుంఠాదులు పొందాలని కోరేవారు ముముక్షువులు. సాలోక్యము భవలోకంలో ఉండుట, అది సామీప్యం అంటే భగవంతు సమీపంలో ఉండుట, పరమాత్మని భూషణముగా ఉండుట. సారూప్యం అంటే భగవంతు రూపమని పొందుట. అయితే సౌష్టి అని ఇంకోటి ఉంది, పరమాత్మలే సృష్టి ప్రళయాలు చేయగలుగుట. సాయుధ్యం అంటే పరమాత్మలో శివగ్రహములోనే ఐక్యమైపోవట. ఇవన్నీ వివిధ ముక్తులు. భక్తుడు ఇవేవి ఆపేక్షించడు. అది అతను భగవత్ ప్రేమను మాత్రం అభిలషిస్తాడు. భక్తులు ఎంత దూరమైనా ఉండని, సమీపంగానైనా ఉండని, అతను కోరేది ఏమిటంటే తన ఇష్టదైవం యొక్క ప్రసన్నతయే అతని అభీష్టం. ఇది నిజమైన ప్రేమ. అంటే శ్రీకృష్ణ అనుకూలంగా ఉండి అతన్ని స్మరించుటయే ఉత్తమమైన భక్తి. శ్రీకృష్ణ అనుకూలం అంటే అతని ఆధారపడి ఆయన ఇచ్చుగా ఏమి చెప్తే ఇది ఆనందం. ఎవరు ఆనందం? కృష్ణ ఆనందం కోసం అతన్ని స్మరించుటే ఉత్తమమైన భక్తి. అందుకని సారం ఏమిటంటే ఫలరూపాత్వాత్ అనగా రసరూపాత్వాత్. అది జడరూపమైంది మాయ, రసరూపమైంది భక్తి. గుర్తుపెట్టుకోండి, జడరూపమైంది మాయ, రసరూపమైంది భక్తి అంటున్నాడు. కాబట్టి ఇక్కడ గోలోకం వెళ్ళాలనే కోరిక మంచిదే, అక్కడే ఉండి మేము ఆనందం అనుభవిస్తాం, మేము రాము అనకూడదు. ఆయనతో పాటు అవతరణలో ఎటువంటి పాత్ర ఇచ్చినా చేయడమే అసలైనటువంటి ప్రేమ. అయితే గోలోకం ఎందుకు వెళ్ళాలి? అక్కడ శుద్ధి పొందిన తర్వాత పరమాత్మ కళలో ఆనందింప పడడానికి, ఆనందింప చేయడానికి కూడాను అది ఇక్కడ చెప్పడం. మరి అనుకో ఈ రసమును పొంది జీవుడు ఆనందం పొందుచున్నాడు అది. కాబట్టి భక్తి యొక్క విషయం ఏమిటింది? ఫైనల్ ఫలరూపత్వాత్. భక్తుని హృదయంలో ఏ ఆనంద స్వరూపము అహలేని శక్తి ఉన్నదో అదే ఫలస్వరూపము. అది భక్తికి ఫలితం ముక్తి, సమాధి, భగవత్ప్రాప్తి కావు కావు. ఇవన్నీ భక్తికి ఆనుషంగిక ఫలములు, అంటే కాంటింజెంట్.
తోడుగా ఎగస్ట్రా. అయితే భక్తి ఫలం భక్తియే కాక వేరేదే వేరేదైనా అయినచో అది వృక్షం వల్ల రసహీనమవును. రసము ఫలములో ఉంటుంది కానీ వృక్షంలో కాదు. ఎక్కడుంటుంది? కంటెంట్ మొత్తం ఫలంలో ఉంటుంది, వృక్షంలో ఉండదు. భక్తి రసస్వరూపము అంటే పొట్టు గింజ లేని కేవలం రసమే కలిగిన ఫలం వంటిది భక్తి అంటున్నాడు. చింతపండ్లు గింజలు ఉంటాయి, పైన పొట్టు తీసేస్తారు, అంత అయిన తర్వాత పిసికితే వచ్చే ఫలమే భక్తి. కాబట్టి గింజ పొట్టు లేని కేవలం రసమే కలిగిన ఫలం అంటే భక్తి. అది ఇక్కడ చెప్పేది. కాబట్టి భక్తి ఫలము క్లియర్గా చెప్పారు. భక్తి వల్ల మరేదో పొందవలసిన దానికి వారికి అసంతృప్తి కలుగుతుంది. ఇవన్నీ ఇన్ని సంవత్సరాలు జపం చేశాము, గంధం తీసాము, గంట వాయించాము, అయినా ఫలితం కలగలేదే అని అనుకునేవారు భక్తులు కారు. వారు కాముకులు. వారి వారి కామ్యం తీర్చడానికి మాత్రమే భక్తి చేస్తారు. ఎంతవరకైతే ఈ భోగము మోక్షము కోరిక రూపంలో పిచాచి వలె హృదయంలో ఉన్నదో అంతవరకు భక్తి యొక్క ఆనందం అభ్యుదయం ఎట్లా కలుగుతుందయ్యా? నిజమైన శిష్యులు ఎవరైనా సరే గురువు నుండి జ్ఞానం పొందాలని కోరుతారు. తుచ్చులైన శిష్యులు ఏమవుతారంటే గురువుగారి యొక్క పీఠమును ఆపేక్షిస్తారు, లేదా గురువుగారి పరిచయస్తులతో పరిచయం పెంచుకోవాలని చూస్తారు. సేవ చేసి ఏదో సంపాదించని చూసేవారే ఎక్కువ. సేవ చేసి సంసారిక సుఖాలను పొందాలని చూసేవారు సేవకులు కారు, వారు వ్యాపారులు. కొందరు సేవ చేసి భగవంతునే పొందాలనుకుంటారు. ఈ కోరిక సంసారమందరి కోరిక నశింపజేస్తుంది. అయితే చిత్తములో సాంసారికాంక్షలు నశిస్తాయి. ప్రజలకు తీవ్ర వైరాగ్యం కలిగినప్పుడు ఇల్లు వాకిలి వదిలి అడవులకు ఆశ్రమానికి వెళ్తుంటారు. అక్కడ రొట్టె కూర అన్నం దొరకకపోతే ఎంత వైరాగ్యం గాల్లోకి ఎగిరిపోతుంది, అవుట్ అయిపోయి. అది తాత్కాలిక వైరాగ్యము, శ్మశాన వైరాగ్యము, పురాణ వైరాగ్యము ఇలా ఉంటాయి. కాబట్టి నిజంగా భగవత్ దర్శనం కోసం మనసులో తీవ్ర ఆవేదన లేనట్లయితే సాధకుడు కష్టపడలేడు. అది అందుకే ఆర్తి లాలస్త మొత్తుకుంటున్నారు నాథ్, అవి విష్ణుకునే ధనములు, అవి సొంతం చేసుకో, వదలవద్దు అంటున్నాడు. ఒకవేళ లాలస్త కలిగిందంటే పూర్వరాగము కింద జన్మలో నీకు అది ఉందయ్యా, అందుకే జన్మలో పుట్టగానే వచ్చేసింది అంటున్నాడు. భక్తికి భగవంతునికి ఆలంబన లేనట్లయితే వారికి నిలవదు. సో కాబట్టి ఇక్కడ చూడండి, ఆధారం ఏది కావాలి? నీ భక్తికి ఆ భగవానుడే ఆలంబనం కావాలి. అది లేకపోతే వారికి ఉండదంటున్నాడు. మన ఆలంబనం సంసారం కాకూడదు, ఆలంబన ఆధారం. కాబట్టి ఈనాడు మనకి భగవదర్శనం లభిస్తుంది. ఎవరో పిల్లవాళ్ళు భగవత్ శక్తి యొక్క ఆవేశం వస్తుంది. రామలీల రాసలీల జరిగిన సందర్భాలు ప్రజలకు అనేక అనుభవాలు జరుగుతాయి. స్వప్నములు, ధ్యానములు, ప్రత్యక్షంగాను భగవద్ దర్శనం కలుగుతుంది. తర్వాత ప్రత్యక్షంగా భగవంతుని చూడటం, మాట్లాడటం, పరిచయం లభించడం, అతని సేవ చేయడం, ఇవన్నీ శ్రేష్టమైన భక్తికి అక్ష సేవ కంటే కూడా భగవంతుని అంతరంగ లీలలో ప్రవేశించడం ఇంకా శ్రేష్టం. అంటే ఏమిటి? ఆయన కోసం ఎటువంటి నీచ పాత్ర హీన పాత్ర అయినా చివరికి పాముగా కీటంగా అయినా ఉండడం ఇంకా గొప్పది అంటారు. కనుక ఈ భక్తి హృదయమనే బంగారమును పరిశుభ్రపరిచే అగ్ని వంటిది. హృదయ వ్యాకులత భక్తి అనే అగ్నిలో తప్తమైతే అంటే కాలితే చిత్తం శుద్ధమవుతుంది. భక్తి అనే ఆలంబనం లేకపోతే పతనం అవుతారు. మానవ జీవనంలో చిత్త నైర్మల్యము, హృదయాన్యత్వం చాలా అవసరం. భగవంతుని కోసం పడే నిజమైన తపన భగవంతుడు తప్ప వేరే ఆలంబనం లేకపోవడం, అతని కోసం తపన, అతని సుఖం కోసమే మనం ఉండాలి. అప్పుడు పరమాత్మ దివ్య రూపం, దివ్య ప్రకాశం, దివ్య లీల మానవునికి జ్యోతికమవుతాయి, అంటే కనబడతాయి. ఆ ఆనంద సామాన్య సంసార లంపటుడు ఊహించను కూడా ఊహించలేడు. ఇది ఇది స్వానుభవం. అందుకే ఈ ఇంత భక్తి పాండిత్యం కంటే అనుభూతి ఉందా? అనుభూతులని జ్ఞానం వృధా, టన్ను జ్ఞానం కాదు, అవును అనుభూతి ఉందా అని అడుగుతుంటాడు. ఏ విధంగా శ్రేష్టమైన అంజనం పెట్టుకుంటే చూపు నిర్మలమై సూక్ష్మస్తులు కూడా చూడగలుగుతాము, ఆ విధంగా కొద్ది కొద్దిగా నా చరిత్రను విన్న మానవుని చిత్తం పవిత్రమవుతుంది, సూక్ష్మతత్వము చూడగలుగుతాడు అంటాడు పరమాత్మ భాగవతములు. కాబట్టి భా భక్తి హృదయమును నిర్మలమయ్యేటట్లు చేస్తుంది, జ్ఞానం చెయ్యదు. జ్ఞానమునకు శాంతి, దాంతము, తితీక్ష, ఉపరతి మొదలైనవి కావాలి. జ్ఞానం వల్ల అజ్ఞానం పోతుంది. జ్ఞానం చాలా గొప్ప వ్యక్తి లాంటిది. అంతకుముందు హృదయాన్ని అలంకరించాల. కాబట్టి సాధనా చతుష్టయంతో ఆ హృదయాన్ని అలంకరించాల. అప్పుడు జ్ఞానం ప్రవేశిస్తుంది, అజ్ఞానం పోగొట్టేటువంటి ఘనకార్యం చేస్తుంది. కాబట్టి జ్ఞానము హృదయాన్ని శుభ్రపరచడం, అలంకరించడం లాంటి చిన్న చిన్న పనులు చేయదు. కాబట్టి భక్తి అనే తల్లి, ఆమెలో గర్వం లేదు. ఆమె భక్తుడనే పిల్లవాడిని మురికి బురదలోంచి పైకి తీసి శుభ్రపరుస్తుంది, స్నానం చేయిస్తుంది, సద్గుణంతో అలంకరిస్తుంది. భగవంతుని దగ్గర తీసుకువెళ్ళి ఇదిగో మీ పిల్లవాడు మీ ఒడిలో కూర్చోబెట్టుకుంటుంది. అది భక్తి. అందుకే అరుణాథ్ హృదయం స్త్రీ వంటిది అంటాడు, అంతరంగ స్త్రీ. అందుకే అతన్ని మనం పాపంతో అంటే పెంట సహా ఎత్తుకొని శుద్ధి చేస్తాడు, తీసుకువెళ్తాడు. కాబట్టి భక్తి రెండు రకాలు. ఒకటి సాధనాభక్తి, రెండు విధిపూర్వకంగా చేయబడేది. ఈ భక్తి భగవంతుని కోరి ప్రేమిస్తుంది. రెండోది పరాభక్తి, సాధ్యభక్తి. భగవంతుడు ఇతని కోరుకుంటాడు, ప్రేమిస్తాడు. కాబట్టి అర్నాథ్ కూడా ఏమన్నాడంటే Kusumahara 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 అంటున్నాడు. చూడు, ప్రేమ సజ్జలు చివరిలో ఉంది, నూట యాభై రెండు పేజీలు. ప్రపంచమంతా నాకు వైదీ భక్తిని, వైదీ ఆరాధనని సమర్పిస్తున్నారు. శాస్త్రప్రోక్తమైన భక్తి అంటే వైదీ భక్తి ద్వారా వ్రజభావం ఎవరికి అబ్బదు.
వైదిక భక్తి విధి విధానంగా షోడశోపచార పూజలు. అందుకని వైదిక భక్తి ద్వారా వ్రజభావం ఎవరికి అబ్బదు. తెల్లని వస్త్రం మీద పడిన సిర మరక దాగనట్లే మచ్చలేని ఆ అనురాగంలో ఏ మచ్చ కూడా ఏ లోపం కూడా దాగి ఉండదు. కాబట్టి శాశ్వతము దివ్యమునైన భావముల చేత ప్రేరణ పొంది పెల్లుబికినే ప్రపంచ ప్రవచనాలన్నింటికీ అభివ్యక్తమైన రూపమే భక్తిపై వ్రాయబడిన అపురూప గ్రంథము అంటున్నాడు Kusumahara Kusumahara. కాబట్టి పుష్పాలతో పుష్పాల దేహాలతో మధురాతిమధురంగా మిళితమైపోవాలని వాటి ఆరాటం పుష్పాలకు. ప్రేమకు ప్రేమమయుడే కావాలి, భావానికి భాష కావాలి, పతివ్రత అయిన స్త్రీకి పతి సుఖమే కావాలి. స్ఫటికం వలె నిర్మలమైన జల బిందువుల కోసమే చాతక పక్షి ఆకాశం వంక చూస్తున్నది. రెప్పలార్పని కనులతో మధుపము మకరందం మీద ఉన్న లోభంతో సుకుమార సుమధుర పుష్పాల వంక చూస్తున్నది. కాబట్టి తనను ప్రేమించేవారు ఆయనకు కావాలి. అందుకే మన హృదయం ఆ కొస కిశోర యుగళం వెంట పడిపోవాలి. Kusumahara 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 Kusuma.